జిల్లా పోలీస్ కార్యాలయం ఫ్రీ అండ్ ఫైర్ ఎన్నికల నిర్వహణే లక్ష్యంగా ప్రత్యేక భారీ బందోబస్తు ఏర్పాట్లు. శాంతి, భద్రతలకే ప్రాధాన్యం. ప్రజలు, అభ్యర్థులు నిబంధనలు తప్పనిసరిగా పాటించాలి. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో పోలింగ్కు 44 గంటల ముందు నుండి సైలెంట్ పీరియడ్ అమలు. ఎన్నికలు పూర్తయ్యే వరకు పోలింగ్ కేంద్రాల వద్ద 163 బిఎన్ఎస్ఎస్ 144 సెక్షన్ అమలు. జిల్లా ఎస్పీ శ్రీ ఎం రాజేష్ చంద్ర ఐపీఎస్. కామారెడ్డి జిల్లాలో స్థానిక సంస్థల ఎన్నికలు పూర్తిగా శాంతియుతంగా, పారదర్శకంగా నిర్వహించేందుకు భద్రతా చర్యలను కట్టుదిట్టం చేస్తూ పోలీస్ శాఖ అన్ని విధాలా చర్యలు తీసుకుంటుందని జిల్లా ఎస్పీ ఎం రాజేష్ చంద్ర తెలిపారు. మొత్తం జిల్లాలో 2 అంతర్రాష్ట్ర చెక్పోస్టులు, 3 అంతర్ జిల్లా చెక్పోస్టులు, 25 ఎఫ్ఎస్టీ, 5 ఎస్ఎస్టీ బృందాల ద్వారా నిరంతర వాహన తనిఖీలు జరుగుతున్నాయి. పోలింగ్ కేంద్రాల వద్ద బందోబస్త్ తో పాటుగా అదనంగా ఒక స్టోను ఫేస్లో 54 route mobiles, 10 striking force, 03 special striking force, 2 ND ఫేస్లో 36 route mobiles, 7 striking force, 03 special striking force మరియు 3 రోడ్ ఫేస్లో 37 route mobiles, 08 striking force, 03 special striking ఫోర్స్ల ద్వారా పటిష్ట బందోబస్త్ ఏర్పాటు చేయబడింది. మొత్తం జిల్లాలో 33 క్రిటికల్, 33 సెన్సిటివ్ కేంద్రాలు ఉండగా ప్రత్యేక బందోబస్త్ చర్యలు తీసుకోబడుతున్నవి. మద్యం మరియు ప్రలోభాలపై ప్రత్యేక దృష్టితో 50 కేసుల మద్యం, 536.77 లీటర్లు, చట్టవిరుద్ధ బహుమతులుగా గుర్తించిన 41 ఇత్తడి బిందెలు స్వాధీనం చేయబడ్డాయి. ఇప్పటి వరకు 100 బైండోవర్ కేసుల్లో 195 మందిపై సత్ప్రవర్తన కోరుతూ చర్యలు తీసుకోబడినవి.
సాయంత్రం 5 నుంచి డ్రై పీరియడ్ అమల్లోకి వస్తుంది. సో దానికి సంబంధించి జిల్లా కలెక్టర్ గారు ఆల్రెడీ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. అండ్ మన ఫస్ట్ ఫేజ్కి గాను ప్రతి మండలానికి చొప్పున మనకి ఒక ఎఫ్ఎస్ టీమ్ ఉంది అండ్ ఎస్ఎస్టీ టీమ్స్ కూడా యాక్టివేట్ ఉన్నాయి. ఇంటర్ స్టేట్ చెక్ పోస్టులు మనకి 2 ఆపరేషన్లో ఉన్నాయి అండ్ 3 ఇంటర్ డిస్ట్రిక్ట్ చెక్ పోస్టులు కూడా ఆపరేషన్లో ఉన్నాయి. ఇవాళ సాయంత్రం 5 నుంచి కూడా ఎటువంటి మందు విక్రయాలు ఈ ఫేజ్ 1 ఈ 10 మండల్స్లో ఎలక్షన్స్ పీరియడ్ ఏవైతే ముందుకు వెళ్తున్నాయో ఫేజ్ 1లో ఆ ఏరియాలో ఎటువంటి మందు విక్రయాలు కానీ అవి కూడా జరగడానికి వీలుండదు. సో దానికి సంబంధించి అక్కడ వైలేషన్స్ ఉంటే police team and excise teams, FS teams కూడా దాని మీద యాక్షన్ తీసుకుంటాయి. సో ఇప్పటి వరకు మనకి మన జిల్లాలో 50 లిక్కర్ కేసెస్ రిజిస్టర్ చేయబడింది. 536 litres liquor seize చేసినాము, వర్త్ రూపీస్ 4,94,000. ఫ్రీబీస్ సంబంధించి మన దగ్గర కేసు రిజిస్టర్ అయింది. సో దీంట్లో 41 ఇత్తడి బిందెలు మనకి సీజ్ అయినాయి. బైండ్ ఓవర్స్ సుమారుగా 195 మంది బైండ్ ఓవర్ అయినారు. అండ్ ఎంసీసీ వయలేషన్ కేసెస్ మన జిల్లాలో ఇప్పటి వరకు 6 కేసెస్ రిజిస్టర్ అయినాయి. కొన్ని సూచనలు లైక్ పోలింగ్ సెంటర్లో మొబైల్ ఫోన్స్ లాంటివి అలో చేయరు. పోలింగ్ బూత్లో కేవలం ప్రిసైడింగ్ ఆఫీసర్కి పోలింగ్ ఆఫీసర్ తప్ప మిగతా ఎవరి దగ్గర కూడా మొబైల్ ఫోన్స్ ఉండవు. కాబట్టి పబ్లిక్ రిక్వెస్ట్ చేస్తున్నాం, ఫోన్లు వాళ్ళు ఇంట్లో పెట్టి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇన్ కేస్ ఫోన్లు తెస్తే వాళ్ళు ఇరుగు పొరుగు వాళ్ళకు, చుట్టుపక్కల వాళ్ళకి ఇచ్చేసి ఆ 100 మీటర్ లైన్ లోపు రావాల్సిందిగా వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. అండ్ ప్రచార సమయంలో కూడా ఆల్రెడీ ముగుస్తూ ఉంది కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో కూడా ప్రచారానికి అనుమతి లేదు. అండ్ అది వైలేషన్స్ ఉంటే కూడా మనకి టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. అండ్ 100 డయల్ కాల్ చేసినా, లేకపోతే ఎఫ్ఎస్ టీమ్కి ఇన్ఫార్మ్ చేసినా, టీ పోల్ అప్లికేషన్లో ఇన్ఫార్మ్ చేసినా కూడా ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకోబడుతుంది. ప్రజలు ఈ ఎన్నికల్లో ఎటువంటి ప్రలోభాలకు కానీ మిగతా ఎటువంటి భయభ్రాంతులకు గురి కాకుండా వాళ్ళు వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి, కామారెడ్డి పోలీస్ నుంచి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎన్నికల కోడ్ ఖచ్చితంగా అమల్లోకి ఉంటుంది. రేపు మార్నింగ్ నుంచి కూడా ఎన్నికల సిబ్బంది అంతా కూడా వాళ్ళ డ్యూటీస్లోకి వెళ్ళిపోతారు. సో ఎన్నికలు అయిపోయిన తర్వాత సేమ్ డే మనకి కౌంటింగ్ ఉంటుంది. కౌంటింగ్ అయిపోయిన తర్వాత అనౌన్స్మెంట్ ఆఫ్ రిజల్ట్ ఉంటుంది. ఆ టైంలో కూడా అందరికి రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎటువంటి ఈ విజయోత్సవ ర్యాలీస్కి కానీ ప్రొసెషన్స్కి కానీ పర్మిషన్ లేదు. అటువంటి ఉంటే కూడా అది కోడ్ వైలేషన్ కిందికి వస్తుంది. సో కోడ్ మళ్ళీ స్టేట్ ఎలక్షన్ కమిషన్ కోడ్ అయిపోయింది అని అనౌన్స్మెంట్ చేసేదాకా కూడా కోడ్ అమల్లోకి ఉంటుంది. అండ్ అందరు కూడా, ఈ ప్రజలందరూ కూడా చాలా శాంతియుతమైన వాతావరణంలో ఎన్నికలు జరిగే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తా ఉన్నాము. 5 లేయర్స్ ఆఫ్ బందోబస్తు స్కీమ్ కూడా ఏర్పాటు చేసుకున్నాము. అండ్ ఎక్కడైనా సరే ఎక్కడ నాన్ సెన్స్ కానీ లేకపోతే న్యూసెన్స్ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తే మాత్రము వెరీ వెరీ స్ట్రాంగ్ యాక్షన్ వాళ్ళ మీద తీసుకోబడుతుంది. సో దీనికి సంబంధించి 3 ఫేజ్లకు కూడా సుమారు ప్రతి ఫేజ్కు 800 మంది తోటి మనము బందోబస్తు డిప్లాయ్మెంట్ చేస్తున్నాము. ఇది కాకుండా మనకు టీజీఎస్పీ నుంచి కూడా కొంత ఫోర్స్, మనకు రిజర్వ్ ఫోర్స్ కూడా వస్తుంది. So all the preparations from police department has been taken care of. And ఇవాళ కూడా ఎలక్షన్ కమిషన్ మొత్తం ప్రిపరేషన్స్ గురించి కూడా రివ్యూ చేస్తూ ఉంది. And we are completely prepared and we request all the support from all the stakeholders, including press and electronic media. Thank you.